గార్డెన్లో అటువైపు మొక్కలు అనమాట. ఒక చూస్తున్నాం రెండు. ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోలో అయితే మన వెనకాల ఖర్జూర చెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ ఖర్జూర సాగు అయితే ఎలా చేస్తారన్నది ప్రతి వీడియో మీకు అయితే అప్డేట్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఖర్జూర చెట్ల కోసం ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, మిస్ కాకుండా చూడండి, అసలు స్కిప్ చేయకండి. అంటే ఇప్పుడు ఫస్ట్ వీడియోలో కాంటా సఫాయి ఎలా చేస్తామన్నది మీకు అయితే పెట్టాను ఫుల్ వీడియో, అది కూడా చూడండి. దాని తర్వాత ఈ ఖర్జూర పూలు కట్టడం అన్నది ఉంటుందన్నమాట. అది ఎలా ఉంటుంది, ఎలా కడతామన్నది చూపిస్తాను చూడండి. అంటే మెయిన్ ఇంపార్టెంట్గా ఇదే చేయాలన్నమాట, లేకపోతే ఖర్జూర నీట్గా రాదు. అంటే చాలామంది ఖర్జూర అయితే తింటారు, కాకపోతే అది ఎలా వస్తుంది అన్నది ఎవరికి తెలియదు అనమాట. ఈ వీడియోలో నేను ఫుల్ డీటెయిల్స్ అయితే అప్డేట్ చేస్తాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. నేను ఇంకా మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా ఇస్తాను. గార్డెన్లో అటువైపు చిన్న మొక్కలు ఉంటాయి, ఇవేమో పెద్దవి అనమాట. చిన్న మొక్కలు వేరే వాళ్ళు కడతారు, ఈ పెద్ద మొక్కలు ఉన్నాయి కదా, ఇవైతే మేము కడతాము. ఇప్పుడు చూడండి, ఆ పైన కనిపిస్తుంది కదా మీకు సరిగ్గానే, అవి ఉన్నాయి చూసారా. అవి కొన్ని కట్టినవి, కొన్ని ఏమో పూలు అలా వదిలేసాం, అంటే అవి చిన్నగా ఉన్నాయి. మిగతాయి కట్టేసి అది పెరిగిన తర్వాత ఇవి కూడా కడతాము. ఈ దారి అంటే మనకి ఖర్జూర పూలు కట్టడానికి పూలు, అలాగే కొడవళ్ళు, మొత్తం అన్ని సామాన్లు అన్నీ ఇక్కడే పెడతాము. ఇక్కడ ఖర్జూరకు సంబంధించి అన్నీ ఇక్కడే పెడతాము. మీకు ముందు వీడియోలో కాంటా సఫాయి అని చెప్పాను కదా, కాంటాలు అంటే ఇవ్వనమాట. చూసారు కదా, అంటే ఈ పూలు కట్టేటప్పుడు ఇలాగా చేతులు పెడతాము, అప్పుడు గుచ్చుకోకుండా ఉండటానికి ఇవైతే తీసేస్తాం. అంటే ఇవి వచ్చేసాయి, ఎందుకంటే ముందు ఇవి తీసాము, ఒక నెలకి అలాగా వచ్చేస్తాయి అనమాట. అంటే ఆకులు ఇంకా బయటకు వస్తాయి కదా ఇలాగా, వాటిని అయితే వచ్చేస్తాయి మళ్ళీని, అవైతే ఏం చేయలేము. అండ్ ఇవే ఇవి థర్మాకోల్ కాటన్లు అనమాట. ఇవి ఎందుకంటే ఖర్జూర వచ్చిన తర్వాత కోసి ఇందులో పెట్టి బాబాకైతే పంపిస్తాము. అంగ బకెట్లు, అన్ని కొడవళ్ళు, కవర్లు అన్నీ ఉంటాయి. మెయిన్లీ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పూలు కట్టడానికి రెండు ఉంటాయి అనమాట. అంటే మగ చెట్టు ఉంటుంది, ఆడ చెట్టు ఉంటుంది. అంటే ఎలాగంటే ఇప్పుడు ఆడ చెట్టుకి కాయలు కాసి కనపడతాయి అనమాట. ఇప్పుడు మగ చెట్టుకి అయితే పూలు కాస్తాయి అనమాట. ఆ పువ్వుల్లో నుంచి వచ్చే పౌడరు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఆడ చెట్టు ఉంటుంది కదా, కాయలు అయితే కాస్తాయి. ఆ కాయలు ఏమవుతాయి అంటే ఒక్కోసారి డబల్స్ త్రిబుల్స్ వచ్చేస్తాయి. అది కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే. అలాగా రాకుండా ఉండటానికి పూలు అయితే కడతాము, లేకపోతే కాయ అయితే అందంగా రాదు, రాకుండా మామూలుగా డబల్ డబల్స్ కింద చిరాగ్గా వస్తుంది అనమాట. అందుకని ఈ పూలు అయితే కడతాము. ఇవి నిరుడు మిగిలిపోయినాయి అనమాట. ఇలాగా కాటన్లో పెట్టి ఉంచేస్తాం. తర్వాత ఇప్పుడు కడుతున్నాం అనమాట. ఇవే చూపిస్తాను చూడండి.
ఇదిగోండి ఇవే అనమాట. అంటే ఇంకా ఫుల్గా ఉండేవి రెండు బాక్సులు అనమాట. ఇదొక బాక్సు, అదొక బాక్సు. అంటే ఇప్పుడు పది రోజుల నుంచి కడతా ఉన్నాం, అయిపోయినాయి అనమాట. ఆ బాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది కడుతున్నాం. ఇది కూడా కంప్లీట్ అయ్యే లోపల వీడియో తీద్దామని మీకైతే చూపిస్తున్నాను. ఇదిగోండి చూసారు కదా, ఇదే అనమాట మొగ చెట్టు కాసే పోతు చెట్టు కాస్తాయి కదా, అవి పూలు అనమాట. ఇవి నిరుడిది కాబట్టి ఎండిపోయింది. అలాగే ఇప్పుడు ఇది ఉంది, అది కూడా చూపిస్తాను. మెయిన్లీ ఇంపార్టెంట్ ఇందులోని ఎండిపోయినా కానీ పర్లేదు, కాకపోతే ఇందులో పౌడర్ ఉంది కదా, ఇంకోండి ఈ పౌడర్, ఈ పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ పౌడర్ అనేది ఆ పూల మీద పడితే అవి కాయలు అయితే అందంగా వస్తాయి. లడకా చెట్టు కాసే పూలు అన్నాను కదా, ఇదే అది. ఇలాగా పగలకుండా తీయాలి. ఇది మేమే ఇప్పామన్నమాట, ఇది మేమే తీసాము. అంటే పువ్వు విడిచిందా లేదని చూసాము. ఇదిగోండి ఇలా విడదీసి పీసెస్ పీసెస్ కింద చేస్తాం. దీన్ని ఇచ్చే పౌడరు, అలాగే తర్వాత ఈరోజు తీసేసి ఇలాగా రేపు పొద్దున్న అయితే కడతాం ఇవి. ఇది ఉంది చూసారా, గెల అనమాట. ఇది వచ్చేసింది బాగా దగ్గర దగ్గర. మీకు చెప్పాను కదా, ఆ పూలు కట్టకపోతే ఇంకోండి ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, ఇది ఒక్కొక్కటి మూడేసి పళ్ళు అనమాట. ఒకటి రెండు మూడు, ఈ మూడేసి ఇలాగ జాయింట్ కింద వచ్చేస్తాయి అనమాట. అంటే కవలకాయలు అంటారు కదా, అట్లా వచ్చేస్తాయి. అందుకని పూలు అయితే కడతాము. చూసారా, ఇదంతా వేస్ట్ అనమాట. ఇదంతా వేస్టే, కట్ చేసేసాము. ఇప్పుడు ఇది కచ్చడలోకే వెళ్ళిపోద్ది. కవర్లో నింపుకొని చెట్టు పైకి పట్టుకు వెళ్తాం కవర్లతో పాటు. కావాల్సిన ప్రతిదీ పైకి అయితే తెచ్చేసుకున్నాం. పేపర్లు, అలాగే పూలు, ఇంకా పొడవలు. ఫస్ట్ గుంట ఇవైతే కట్ చేస్తాం అనమాట.
అంటే అవి ఏంటంటే ఇవన్నమాట. ఇలా వస్తుంది పువ్వు, తర్వాత ఈ డొప్ప అయితే ఊడిపోద్ది. అప్పుడు అవి అయితే ముందు కట్ చేసుకోవాలి. ఆల్రెడీ చూపించాను కదా, ఇదైతే ఎండిపోయింది అనమాట. అంటే నిరుడిది ఇది. ఇది వచ్చేసి ఈ ఏడిది అనమాట, అంటే ఈ సంవత్సరందే. చూసారా, ఇదేమో మొగదాటిది, ఇదేమో ఆడ చెట్టుది అనమాట. ఇందులో ఎక్కువగా మెయిన్ ఏంటంటే ఇంక పౌడర్ కనిపిస్తుంది చూసారా, ఈ పౌడరే మెయిన్ అనమాట. దానివల్లే కాయలు అయితే దగ్గర దగ్గర అవ్వకుండా మంచిగా వస్తాయి అనమాట, పెద్ద పెద్దగా. ఇదొక పువ్వు అదొకటి కలిపి కడతాం అనమాట. మొత్తం చెట్టుకి చాలా కాస్తాయి, కాకపోతే ఒక్కో చెట్టుకి ఆరేసి కడతాం అనమాట. ఎక్కువ కట్టినా కానీ అవి ఎదగవు అనమాట, ఎక్కువ త్వరగా రావు. అందుకని ఆరు కట్టి మిగతా అయితే కట్ చేస్తాం. ఇలాంటివన్నీ కట్ చేస్తాం. ఇలా వచ్చినవి కడతాం అనమాట. కొమ్మలు ఎప్పటికప్పుడు అట్టేస్తూనే ఉంటాయి. ఇలా మధ్యలో పెట్టాలన్నమాట. మొత్తం మధ్యలో పెట్టి పైకి కట్టాలి కొద్దిగా, ఎందుకంటే పైన ఎక్కువ కాయలు ఉంటాయి కాబట్టి పైకి కట్టాలి మొత్తం. లేకపోతే సగం పండుతాయి, మిగతాయి పండవు అనమాట. ఇలా దగ్గరికంటే లాగి పెట్టి ఇలా టైట్గా కట్టేసుకోవాలన్నమాట. ఊడకుండా టైట్గా కట్టేసుకోవాలి. తర్వాత ఈ పైన కొద్దిగా సమానంగా చేయాలి, ఎందుకంటే కవర్ అయితే కడతాం కదా, అందుకని సమానంగా చేస్తారు ఇలాగా. మనకి ఇందులో వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ పౌడర్ అనమాట, కింద ఉంటది. ఈ లడకా చెట్లు ఉన్నాయి కదా, ఈ లడకా చెట్ల నుంచి పౌడర్ అయితే వస్తాయి. ఇదే మెయిన్ అనమాట. ఈ పైన ఎలా జల్లుకుంటే మనకు డౌట్ ఉండదు, బాగా వస్తాయి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. గాలి పడకుండా ఇలాగా కవర్ అయితే కట్టేసుకోవాలి. మళ్ళీని పువ్వు అంతా కట్టేసుకున్నాక టైట్గా ఇలాంటి కొమ్మలు అడ్డేసుకుని ఉంటాయి, ఇలాగా తొక్కుబట్టి కట్టేయాలి. ఇలా దగ్గర లాగి పెట్టి ఇది కూడా కింద కట్టేసుకోవాలి. ఇదనమాట ప్రాసెస్. చూసారు కదా, కట్టడం అయితే అయిపోయింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు గెలలు అయితే కట్టేసాం. అంటే ఇప్పుడు కోసేటప్పటికి ఒక ఐదు గెలలు, నాలుగు గెలలు అలా ఉంటాయి. ఇందులో ఏవి పని చేస్తాయో ఏవి బాగుంటాయి అన్నది అవే వండిస్తాం అనమాట. లాస్ట్కి ఇలా కట్టేసుకోవాలి మొత్తం, గాలి పడకుండా కవర్లు అయితే కట్టేసాం మొత్తం అన్నీ. ఇప్పుడు కాయలు అయితే ఎదుగుతాయి. అలాగే కొన్ని కొన్ని కాయలు డబల్స్ త్రిబుల్స్ రాకుండా ఉంటాయి అనమాట ఇలా కట్టడం వల్ల. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవి ఉన్నాయి కదా డొప్పలు గట్ట, ఇవన్నీ కలిపి ఏరేస్తాం అనమాట. ఏరేసి ఒక చోట అయితే వేస్తాం ఇలాగా. అంటే తర్వాత తీసుకోవడానికి మనకే బాగుంటది, లేకపోతే తర్వాత నొడులు పట్టేస్తాయి అనమాట ఇవన్నీ ఏరేటప్పటికి. అందుకని చెట్టు చెట్టుకి ఇలాగా తీసేసుకుని ఏరేస్తాం మన గెల్లో. మాకు ఇలా నిచ్చెనలు ఉండటం వల్ల ఎక్కడమైతే చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. లేకపోతే చెట్టు అంటే ఎక్కాలంటే మామూలుగా ఉంటుంది మాకు. ఈ ఖర్జూర సాగులో వచ్చేసి కాంటా సఫాయి ఉంటుంది. ఫస్ట్ కాంటా సఫాయి అయితే చేసేసాను. ఆ వీడియో కూడా నా ఛానల్ అయితే ఉంటుంది, వెళ్ళి అయితే చూడండి. ఆ తర్వాత ఇది పూలు కట్టడం అనమాట. పూలు కట్టడం అనేది కూడా ఇందులో చూపించేశాను. తర్వాత ఇప్పుడు కాయలు కొద్ది కొద్దిగా ఎదుగుతాయి అనమాట. ఇప్పుడు మందు కొట్టడం అవన్నీ ఉంటాయి, అవన్నీ మీకు తెలుస్తాయి అనమాట. ఏ మందు కొట్టాలన్నది నేనైతే షార్ట్ వీడియోలో చేస్తాను. అంటే ఫుల్ వీడియో అవసరం లేదు మందు విషయంలో అయితే. నార్మల్గా తర్వాత దానికి కాయలు ఎదిగిన తర్వాత నార్మల్గా నెట్లు కట్టడం, అలాగే ఆ గెలలు ఏలబడతాయి అనమాట. ఆ ఏలబడినప్పుడు తాడు పెట్టి కమ్మకేసి కడతారనమాట. అవన్నీ మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను, మీరైతే మర్చిపోకండి, అస్సలు మిస్ కాకండి. ప్రతి వీడియో అప్డేట్ చేస్తాను. ఆ తర్వాత అయితే ఖర్జూర వస్తుంది. అందులో ఎన్ని రకాలు ఉంటాయి, ఇప్పుడు ఖర్జూర చెట్లు చాలా ఉన్నాయి, అందులో ఎన్ని రకాలు ఉంటాయి, అలాగే ఏమి ఎలా ఉంటాయి అన్నది ప్రతి వీడియో మీకైతే అప్డేట్ చేస్తూనే ఉంటాను. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్, జై హింద్.